నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ అరవింద్ బాబు గారు డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ను సందర్శించి హాస్పిటల్ యొక్క అద్భుతమైన వైద్య సేవలు జిల్లాకే తలమానికమని తెలిపారు. పల్నాడు జిల్లా నరసరావుపేట డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్లో మొట్టమొదటిసారిగా ఏఎస్డి క్లోజర్ సహాయంతో పేషెంట్ గుండెలోని గదులను సపరేట్ చేసి మిషన్ ద్వారా పేషెంట్ ప్రాణాలు కాపాడిన డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ వైద్య బృందం. అంతేకాకుండా మరో అరుదైన రికార్డును బద్దలు కొట్టిన డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ వైద్య బృందం 100 మంది పుట్టు మోగ పిల్లలకు కాక్లియర్ ఇంప్లాంట్ అనే సర్జరీ ద్వారా వారి జీవితాల్లో వెలుగులు నింపి వారి తల్లిదండ్రులకు సమాజంలో గౌరవం ఏర్పరిచారు. మొదటిగా చాగంటివారిపాలెం చెందిన సిహెచ్ పున్నమ్మ అనే పేషెంట్ తీవ్రమైన గుండె నొప్పితో నరసరావుపేట పట్టణంలోని అన్ని హాస్పిటల్స్ తిరిగి చివరకు డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్కు వచ్చి ప్రముఖ గుండె వైద్యులు అయినటువంటి డాక్టర్ కోటా శబరి గిరీష్ గారి దగ్గర చూయించుకోవడం జరిగింది. రిపోర్టు చూసిన తదనంతరం పేషెంట్ యొక్క గుండెలోని 2 గదులకు రంధ్రం ఉందని తెలిపారు. దాంతో సర్జరీ చేయాలని పేషెంట్లకు చెప్పి వారి ఒప్పిదం తదనంతరం ఆపరేషన్ చేసి పేషెంట్ యొక్క ప్రాణాలు కాపాడారు. ఇలాంటి అరుదైన గుండెకు సంబంధించిన ఆపరేషన్లో మహానగరాలైనటువంటి హైదరాబాద్, ముంబాయి, బెంగళూరు, చెన్నై నగరాల్లో జరుగుతాయని, ఇప్పుడు మన పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో ఇలాంటి సంక్లిష్టమైన ఆపరేషన్ను చేయగలుగుతున్నాము అని తెలిపారు. ఇదే కాకుండా మరో 2 పుట్టుకతో మోగ, చెముడు సంబంధించిన చిన్నపిల్లలకు కాక్లియర్ ఇంప్లాంట్ అనే సర్జరీ చేసి వారికి ఈరోజు స్విచ్ ఆన్ ప్రోగ్రాం నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ అరవింద బాబు గారి చేతుల మీదుగా స్విచ్ ఆన్ చేశారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ నందు పల్నాడు జిల్లాలో ఎటువంటి ఆపరేషన్ అయినా చేయగలరని, దానికి సంబంధించిన వైద్య బృందంతో పాటు వైద్య పరికరాలు కూడా ఉన్నాయని, ఎంతో సంక్లిష్టమైన గుండెకు సంబంధించిన సర్జరీలు మరియు పుట్టుకతో మోగ, చెవిటి పిల్లలకు సంబంధించిన కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీలు చేసి మన పల్నాడు జిల్లాలో కాకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మంచి పేరు సంపాదించి మన పల్నాడు జిల్లాకు కూడా పేరును రెండింతలు పెంచేలా చేశారని కొనియాడారు. డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ యొక్క వైద్య బృందానికి మరియు హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ లోకి రెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి అభినందనలు తెలిపారు. డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ యొక్క వైద్య సేవలను పల్నాడు మరియు పక్క జిల్లాల పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగపరుచుకోవాలని తెలిపారు.
మనకి ఈ హార్ట్లో హోల్ ఉన్నటువంటి వారు, ఈ మన పేషెంట్ హార్ట్లో హోల్ తోటి తీవ్రంగా ఆయాసం, తర్వాత ఒంటికి నీరు రావటం, ఇట్లా ప్రతి హాస్పిటల్కి వెళ్ళి ఒక నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండింది. ఏట్రియల్ సెప్టల్ డిఫెక్ట్ అంటాం. అంటే హార్ట్లో హోల్ ఉంటే ఆ హోల్ వల్ల పేషెంట్కి ఆయాసం రావటం, ఇటువంటి సిమ్టమ్స్కి మనకి ఈ పెద్ద పేషెంట్స్ కూడా హార్ట్లో హోల్ని క్లోజ్ చేసేటువంటి పద్ధతి మనం ఇక్కడ మన డాక్టర్ కోట శబరిగిరీష్ గారు, ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గారి నేతృత్వంలో ఇటువంటి సెప్టల్ డివైస్ ఉపయోగించి క్యాత్ ల్యాబ్లో ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. పేషెంట్ సక్సెస్ఫుల్గా రికవర్ అయ్యి ఈరోజు మన ముందుంది. సో మన శబరిగిరీష్ గారు మాట్లాడతారు ఈ డివైస్ గురించి.
నేను డాక్టర్ రాజేష్ అండి, డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్స్, నరసరావుపేట. ఇవాళ మనం స్విచ్ ఆన్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడుకుంటున్నామండి. ఈ స్విచ్ ఆన్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారికి ముఖ్యంగా ధన్యవాదాలండి. సార్ వచ్చేసేసి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ ముఖ్యంగా మా శ్రీనివాస్ రెడ్డి గారి సార్ కోరిక మేరకి స్విచ్ ఆన్ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం జరిగిందండి. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకుంటుంది పుట్టుకతో మోగా చెవుడు పిల్లలకి వచ్చేసేసి మనం ఆపరేషన్ చేశాము. ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళకి స్విచ్ ఆన్ అనే ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపుగా 100 కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేది మన హాస్పిటల్లో మనం చేయటం అనేది జరిగిందండి. ముఖ్యంగా ఈ 100th ఇంప్లాంట్కి అరవింద్ బాబు సార్ రావటం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. సో ఇది స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిల్లలు వినటం అనేది స్టార్ట్ అయింది. నెక్స్ట్ వచ్చేసేసి 1 ఇయర్ స్పీచ్ థెరపీ ఇచ్చిన తర్వాత పిల్లలు మాట్లాడటం కూడా జరిగిద్ది. ఇప్పుడే మనం అందరం చూసాం, చాణక్య సీతారామన్ ఒక బాబుని చూసాం లాస్ట్ టైం మనం ఆపరేట్ చేసిన బాబు. ఇప్పుడు ఆ బాబు వచ్చేసేసి మనము హీస్ గోయింగ్ టు స్కూల్ అండి. సో ఇట్లాంటివి ఏమున్నా కానీ కాక్లియర్ ఇంప్లాంట్స్ కానీ ఇట్లాంటివి ఉంటే కనుక మనకు విజయవాడలో కూడా లేని ప్రోగ్రామ్ మనం నరసరావుపేటలో చేయటం అనేది జరుగుతుంది.
బైలాటరల్ సార్, ఇట్లా బ్యాండ్ చేసుకున్నాడు, అది జారిపోకుండా చిన్న బ్యాండ్.
మీ అమూల్యమైన సమయం ఇచ్చేసి ఇక్కడికి వచ్చిన మన తోటి ప్రెస్ వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఇంకా దాదాపు వాడికి లైఫ్ లాంగ్ ఉంటుంది సార్. అంటే ఇప్పుడు ఎట్లా స్లోగా డివైజెస్ బ్లూటూత్ అడాప్టెడ్ డివైసెస్ వస్తున్నాయి, ఇంకా అప్గ్రేడ్ చేసుకునే కొద్దీ
మాకు ఇంతగా కోఆపరేట్ చేస్తున్న మా కిడ్స్ యొక్క పేరెంట్స్ కూడా మా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుందండి.
చేయకూడదు ఉంటుంది.
దీని అంతటికీ ముఖ్య కారణమైన మా బాస్ శ్రీనివాస్ రెడ్డి గారికి, ఈ ప్రోగ్రామ్కి సార్ యొక్క సమయాన్ని కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ అవన్నీ కాదనుకుని వచ్చిన మా డాక్టర్ గారైన మా ఎమ్మెల్యే గారు మా చదలవాడ అరవింద్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
లైఫ్ లాంగ్ పనిచేస్తుంది. డివైస్
Thank you, thank you everyone.
చూడరా చిన్న, చూడు నీ అన్ని ఆల్ ఎలక్ట్రోడ్స్ వర్కింగ్ ఉన్నాయి.
Sir సౌండ్కి కరెంట్ పనిచేస్తాం సార్, కరెంట్కి వెయిట్ చేస్తుంది లోపల. అంటే సౌండ్స్ వస్తున్నాయి, వాళ్ళకి వినిపించడం స్టార్ట్
అండి, ఈరోజు మన అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నరసరావుపేటలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మనం 100 కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీస్ పూర్తి చేయటం, అదేవిధంగా అమలాపురం నుంచి ఉన్నటువంటి బాబుకి bilateral cochlear implant switch on, అదేవిధంగా 100వ కేసు మాచర్ల నుంచి ఉన్నటువంటి బాబుకి స్విచ్ ఆన్ ప్రోగ్రాము మన MLA Dr. Chadalavada అరవింద్ బాబు గారి చేతుల మీదుగా ఈరోజు ఈ 100వ cochlear implant switch on program కోసం వారిని ఇన్వైట్ చేయడం జరిగింది. మన హాస్పిటల్లో డాక్టర్ రాజేష్ వేల్పూరి మరియు వారి బృందం 100% సక్సెస్ రేట్తో ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా అన్ని సర్జరీస్ విజయవంతంగా కంప్లీట్ చేసి ఈరోజు ఈ 100వ కేసుతో 100 సర్జరీస్ మన పల్నాడులో మొట్టమొదటిసారిగా cochlear implant surgery program start చేయటం, గత 2 సంవత్సరాల్లో మనం ప్రొసీజర్స్ అన్ని కంప్లీట్ చేసి 100 పేషెంట్స్కి మళ్ళీ వినికిడి ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన పల్నాడు మరియు పశ్చిమ ప్రకాశం ప్రాంతంలో ఎక్కువగా ఉన్నటువంటి ఈ పుట్టుకతో చెవిటి మూగ ఉన్నటువంటి వారికి ఈ యొక్క శస్త్రచికిత్స వల్ల తిరిగి వారికి వినికిడి మరియు మాట రావటం జరుగుతూ ఉంది. సో మీ ద్వారా ఇంకెవరైనా ఇటువంటి సమస్య ఉన్నటువంటి వారికి ఈ యొక్క అవకాశం మన దగ్గర ఉన్నటువంటిది మీ ద్వారా వారికి ఉపయోగపడుతుందని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ ద్వారాగా, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు వారి బిజీ షెడ్యూల్లో మాకు సమయం కేటాయించి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మనకి స్విచ్ ఆన్ ప్రోగ్రామ్కి ఈరోజు మన హాస్పిటల్కి రావటం, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. సార్ని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ నరసరావుపేట సత్తెనపల్లి రోడ్లో డాక్టర్ అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మరి డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈఎన్టీ స్పెషలిస్ట్, సూపర్ స్పెషలిస్ట్ ఆయన డాక్టర్ రోహిత్ గారు, రాజేష్ గారు ఒక కాక్లియర్ ఇంప్లాంట్ అనేది లేటెస్ట్ ఈఎన్టీ సర్జన్స్ చేసే ఆపరేషన్ అనమాట. లేటెస్ట్ అంటే ఎట్లా ఉంటుందంటే అది లోపల ఇంటర్నల్ ఇయర్, చెవులో 3 భాగాలు ఉంటాయి. ఒకటి external ear, middle ear, internal ear అని ఉంటాయి. బయట ఉండే ఎక్స్టర్నల్ ఇయర్ ఏం చేస్తుందంటే సౌండ్ స్వీకరిస్తుంది. ఏదైతే సౌండ్ ఉంటుందో దాన్ని తీసుకొని మిడిల్ ఇయర్లో తీసుకెళ్తుంది. మిడిల్ ఇయర్లో ఒక చైన్ లాగా ఉంటుంది అనమాట. మ్యాలేస్ ఇంకా స్టేప్స్ అని 3 చైన్ ఉంటాయి, అవి బోన్స్ అనమాట. ఈ మనం ఏదైతే ఎక్స్టర్నల్ ఇయర్ సౌండ్ తీసుకుంటుందో మిడిల్ ఇయర్లో కూడా అది మెకానికల్ అనమాట. ఆ సౌండ్ని తీసుకొని ఇంటర్నల్ ఇయర్లో తీసుకెళ్తుంది, అంటే లోపల ఉంటుంది అనమాట, ఈ బ్రెయిన్కి దగ్గరలో. అదేంటంటే నెర్వస్ కోక్లియా అని ఒక స్ప్రింగ్ లాగా ఉంటుంది దాన్ని. అది ఒక్కొక్కసారి అనుకోని కారణాల వల్ల మరి మేనరికం వీటి వల్ల మనకి చెవుల్లో అది ఇంటర్నల్ ఇయర్లో కోక్లియా అనేది పనిచేయకపోవచ్చు. అదేవిధంగా పుట్టినప్పుడే అనుకోకుండా మరి ఇన్బార్న్ ఎర్రర్స్ ఉంటాయి అన్నమాట, వాటి వల్ల కూడా చెవు వినపడకపోవచ్చు.
మరి ఇటువంటి దాంట్లో పిల్లలు బాగా మాట రాదు, చెవు వినపడదు కాబట్టి డెఫ్ అండ్ డమ్ అంటారు. మరి వీళ్ళని మళ్ళీ మాట్లాడించడానికి, మరి చెవులు వినపడటానికి మరి ఇటువంటి గొప్ప సదవకాశం కాక్లియర్ ఇంప్లాంటేషన్. దీనికి గవర్నమెంట్ కూడా చాలా విధాలు సహాయం చేస్తుంది. మరి అటువంటి వాటిలో మరి డాక్టర్ గారు బాగా ట్రైనింగ్ అయ్యారు. ట్రైనింగ్ అయ్యి ఇవాళ 100 ఆపరేషన్ చేయటం జరిగింది. ఈ 100 ఆపరేషన్ చివరిలో 99 శ్రీకావ్య, అదేవిధంగా లావణ్య అనే ఇద్దరు పిల్లల్ని కూడా ఇవాళ చూడటం జరిగింది. అంటే ఏదైతే కాక్లియర్ ఇంటర్నీర్లో అమర్చిన తర్వాత దాన్ని స్టిమ్యులేట్ చేయడానికి ఎక్స్టర్నల్గా స్విచ్ అని ఉంటుంది, ఒక ఆపరేటర్స్ ఉంటుంది. దాన్ని స్విచ్ నొక్కితే ఇది పనిచేసి మనకి వినపడటం ఒకటి, వినపడే కొద్దీ తర్వాత చిన్నగా మాట రావటం. అంటే ఇవన్నీ కూడా ఎవరిలో ఉంటాయంటే మోగా చెవుడు అంటారు చూసారా, వాళ్ళలో ఉంటాయి అన్నమాట. వీళ్ళని జీవితం మార్పు రావడానికి కారణం ఈ కాక్లియర్ ఇంప్లాంట్ పెట్టడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప ఆపరేషను, పెద్ద ఆపరేషను. మరి ఇటువంటి ఆపరేషన్లు 100 చేశారంటే మరి డాక్టర్ని అభినందిస్తున్నాము. అదేవిధంగా మన శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఇటువంటి ఆపరేషన్ చేస్తున్నందుకు, ఇదే హాస్పిటల్ గుండె ఆపరేషన్ చేస్తున్నారు. ఇక్కడ లేని ఆపరేషన్ అంటూ లేదు కాబట్టి ఒక మంచి హాస్పిటల్ వాతావరణం ఇక్కడ ఉంది. ప్రజల కోసం ఉన్న హాస్పిటల్ కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాక్లియర్ ఇంప్లాంట్స్ 100 చేయటం అంటే చాలా గొప్ప విషయం. మరి ఈ కార్యక్రమంలో మరి గుంటూరులో ముందు డాక్టర్ బయ్యా శ్రీనివాసరెడ్డి డాక్టర్ గారు చేస్తుండేవారు. వారి తర్వాత మరి ఈ డాక్టర్ గారు చేయటం కాబట్టి వారికి మా అభినందన తెలియజేస్తున్నాం.